Vande Mataram. దీని మీ journalistnavatha. Welcome to R Voice. మొత్తానికి దక్షిణ భారతదేశంలో కూడా కాషాయ హవా పెరిగిపోతుందని చెప్పొచ్చు. అసలు ఈ స్టేట్స్లో బీజేపీకి ఛాన్సే లేదు, కాషాయం అంటే చూడని కూడా చూడరు అనుకున్న స్టేట్లో కూడా విజయ దుందుబి మోగిస్తూ వస్తోంది. అంటే బీహార్లో చూసాము, గతంలో కంటే కూడా ఎక్కువ సీట్లను సంపాదించడం. ఓ పక్క నుంచి తమిళనాడులో అన్నమలై తర్వాత పెరిగిన బీజేపీ ఏమంటారు ప్రభావం, కర్ణాటకలో ఈరోజు ఇటు సిద్ధరామయ్య కానీ అటు శివకుమార్ కానీ ఇలా వాళ్ళు ఒప్పుకోవాలే కానీ బీజేపీలోకి జంపు జవాన్ జనాలిగా మారడానికి సిద్ధమైపోతున్నారు. అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమితో గవర్నమెంట్ ఫామ్ చేయడం, తెలంగాణలో ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్న అది, అలాగే అసలు ఊహించని విధంగా కేరళలో కూడా కాషాయ జెండా ఎగిరిందట. కేరళ రాజధాని తిరువనంతపురం కార్పొరేషన్కి ఎలక్షన్స్ జరిగాయి. ఈ కార్పొరేషన్ ఎలక్షన్స్లో కార్పొరేషన్ స్థానాన్ని, మున్సిపల్ కార్పొరేషన్ స్థానాన్ని బీజేపీ గెలుచుకుంది. నిజంగా కూడా ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే కేరళలో ఇది ఎక్స్పెక్ట్ చేయడానికే ఉండదు. కమ్యూనిజ భావజాలం, ఇస్లాం ప్రభావం, అక్కడ క్రైస్తవ ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసు. మేము మాకెంత చేసినా సరే మేము బీజేపీకి వ్యతిరేకమనే నినాదం ఎక్కువగా వినబడుతూ ఉండేది. దానికి స్వస్తి చెబుతూ, అంటే ముస్లింలు బీజేపీకి వ్యతిరేకం కాదు, క్రైస్తవులు బీజేపీకి వ్యతిరేకం కాదు, భారతీయ భావజాలం ఉన్న ప్రతి ఒక్కరూ, దేశ అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ కాషాయ దళానికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉంటారు అనేది కేరళ రాజధాని తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ గెలుపు తర్వాత మాట్లాడుకుంటున్నారట. మొత్తం నూట ఒక్క స్థానాలకు కానీ ఎన్నిక జరిగితే అక్కడ యాభై రెండు స్థానాలను కైవసం చేసుకొని తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇది ఒక రికార్డు సృష్టించింది బీజేపీ కేరళలో అంటూ దీనికి సంబంధించి అయితే చర్చ నడుస్తోంది. బీజేపీ ఎల్డీఎఫ్ కలిపి కార్పొరేషన్ని కైవసం చేసుకుంది. ఏదేమైనా కానీ దేశం మొత్తం ఒకటే వైపు పవనం వీస్తుంది, అది కాషాయం వైపు. అదే చెప్పా కదా, ధర్మో రక్షితి రక్షితః, నువ్వు ధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తే నిన్ను ధర్మం తిరిగి రక్షిస్తుంది అని చెప్పడానికి దక్షిణ భారతదేశంలో విస్తరిస్తున్న కాషాయ జెండానే సాక్ష్యం అంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా R Voice R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ఇంకా కొత్త కొత్త వీడియోలను ఏమంటారు ఎలాంటి భయం లేకుండా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు మాత్రమే, మీ అండ మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తోంది. మీరు లేకుంటే నిజంగా journalistnavatha ఒక విజయవంతమైన కథ ఉండేది కాదు. ఓ ఆడపిల్ల దేన్నైనా సాధించగలదని ఒక నమ్మకం వచ్చేది కాదు. మేము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం.
బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి. అప్పటి వరకు మాత్రం మీ బిడ్డగా నన్ను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.